గూడూరులోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో నూతనంగా చేపట్టిన భవనాల నిర్మాణాలు జనవరి పదిహేను నాటికి పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు అధికారులను ఆదేశించారు. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన పలు సూచనలు చేశారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమావేశం జరిగింది. హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే వరప్రసాద్, ఎమ్మెల్సీ మేరుగ మురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ ప్రాంగణంలో జరుగుతున్న నూతన భవనాల నిర్మాణాల పనులపై అధికారులతో చర్చించారు. ఇక జనవరి పదిహేనవ తేదీ నాటికి నిర్మాణ పనులు పూర్తయ్యేలా చూడాలని కోరారు. మరమ్మతుల్లో ఉన్న ఆక్సిజన్ ప్లాంట్ను రెండు రోజుల్లో రిపేర్లు చేయిస్తామని, ఏరియా వైద్యశాలగా ఉన్న ఈ హాస్పిటల్ను జిల్లా హాస్పిటల్ స్థాయికి పెంచేలా ముఖ్యమంత్రితో మాట్లాడతారని ఎమ్మెల్యే వరప్రసాద్ పేర్కొన్నారు.
ముఖ్యంగా మేము మాట్లాడింది ఏమిటంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్ప ఆలోచనతో ఇది ఇరవై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. కొత్త ఆధునికరమైన నాలుగు ఆపరేషన్ థియేటర్ల దగ్గర నుంచి వార్డులు కానివ్వండి, అన్నీ కూడా ఆధునికరమైన పరికరాలతో సహా వారు శాంక్షన్ చేయడం జరిగింది. అది తొందరగా పూర్తి చేసి మాకు ప్రజలకు అంకితం చేయాలని చెప్పి చాలాసార్లు మేము కోరడం జరిగింది. అది కొన్ని కారణాల వల్ల వర్షాలని అది చెప్పడం వల్ల ఆలస్యం అయిపోయింది కనుక ఇప్పుడు ఎన్నికలు కూడా ముందుకు వచ్చేస్తున్నాయి కనుక ముఖ్యమంత్రి గారు ఎంతో ఆశతో ఆశయాలతో అది ఇచ్చారు కనుక దయచేసి మీరు సాయంకాలం executive engineer medical infrastructure development వాళ్ళు వచ్చి అది మాకు జనవరి పదిహేనో తారీఖు లోపల ఒక వింగు మాకు ముందు మాకు ప్రజలకు అంకితం చేయాలి అని చెప్పి మేము కోరడం జరిగింది. వారు దానికి అంగీకరించారు. ముఖ్యమంత్రి గారిని కూడా కోరాను, ఏరియా ప్రాంతీయ హాస్పిటల్ని ఒక జిల్లా హాస్పిటల్గా మార్చండి, ఎందుకంటే ఇక్కడ కొన్ని స్పెషలైజేషన్స్ అవన్నీ కావాలా, డాక్టర్స్ ఎక్కువ కావాలా, బ్లడ్ బ్యాంక్ కెపాసిటీ పెంచాలా, ల్యాబొరేటరీస్ పెంచాలా, అన్నీ కూడా కావాలి కనుక ఈ ఏరియా హాస్పిటల్ గూడూరుని డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కాకపోయినా కూడా ఒక ప్రొవిజన్ ఉంది కనుక దానిలో చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. తర్వాత హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీకి ఫండ్స్ ఏమైనా కావాల్సి వస్తే, లేదా కొన్ని విషయాలు ఆ రిపేర్లకు ఏమైనా కావాలంటే, మిషన్స్ కావాలంటే, ముఖ్యంగా ఆర్ఓ ప్లాంట్ ఏదో పని చేయట్లేదు, దానికి ఎవరినన్నా అది ఒక ఇక్కడ ఒక అంబులెన్స్ లాంటిది మనకి మహాప్రస్థానికంటే అన్ని విధాలు ఉపయోగించుకునే మల్టీపర్పస్ వెహికల్ కనుక ఒకటి ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ వెహికల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పారు కనుక కొంత ఎవరన్నా కనుక దాతలు ఉంటే మనం తప్పనిసరిగా ఏర్పాటు చేద్దామని చెప్పి.